హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఆయన రెండు మామిడికాయలు కొనేసి తెచ్చారు. ఈ మామిడికాయలతో ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. మామిడికాయ పప్పు కామన్, మామిడికాయ పులిహోర కూడా కామన్, మామిడికాయ ముక్కలు ఉప్పు కారం అనేది కూడా కామన్.
అది కామనే కదా, అప్పుడు నాకు ఒక ఆలోచన.
మరి ఇంకేం చేద్దాం?
చిన్నప్పుడు మా నాన్న మా మామిడికాయ ఊట ముక్కలు తయారు చేసేదాన్ని, చాలా బాగుండేవని చిన్నప్పుడు చూసాను. ఐడియా బట్టి నేను తయారు చేస్తాను, మీరు చూడండి ఫ్రెండ్. ఓకేనా? ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి.
ఈ విధంగా కడిగి పెట్టుకున్న మామిడికాయల్ని తొక్క తీసి చక్కగా నీట్గా ఈ విధంగా తొక్కలు తీయాలండి. ఈ విధంగా కట్ చేయాలి. స్ట్రైట్గా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు: ఉప్పు, టేబుల్ స్పూన్ కారం, రెండు టేబుల్ స్పూన్ నూనె, తురుము పెట్టుకున్న బెల్లం. వీటిని ఒక బాక్స్లో మామిడి ముక్కలు ముందుగా వేసుకొని ఉప్పు, కారం, రెండు టేబుల్ స్పూన్ల నూనె, బెల్లం ఇలా వేసి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టిన తర్వాత ఒక్క నిమిషం కొంచెం గుల్లించాలి, ఎందుకంటే సమపాలంగా అన్నీ కలుస్తాయి. చూసారా ఎంత బాగా కలిసాయి ముక్కలు. ఇప్పుడు బాక్స్ కప్పు వేసి ఒక రోజంతా ఊరపెట్టాలి. మనం నిన్న తయారు చేసుకున్న ఊరగాయ ఊట ముక్కలు ఒకరోజు అయ్యింది కదా, ఇప్పుడు చూద్దాం ఎలా ఊరేయింది చూద్దాం. ఓపెన్ చేస్తున్నాను చూడండి. చూడండి ఎంత బాగా ఊరే మామిడికాయ ఊట ముక్కలు. చాలా చాలా అసలు కలర్ఫుల్గా ఉంది. చూ టేస్ట్ కూడా అంతే అంతే బాగుంటుంది. సూపర్ అసలు అండి, చాలా బాగుంటుంది అసలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్ అసలు. మీరు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేయండి, ఇంకా మీరు వదలరు ఇంకా. సూపర్. మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.